హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ కొబ్బరితోటి ఒక స్వీట్ చేస్తుండే. స్వీట్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకు నోట్లో పెట్టుకోగానే వెన్నెలాగా కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చాలా సాఫ్ట్గా ఇది చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఈ స్వీట్ అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది, నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతుంది అనమాట. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఈ కోకోనట్ పుడింగ్ అనేది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో చూసిరనుకో పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారనమాట. అంత సింపుల్గా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. 5 నిమిషాల్లో ఈ కోకోనట్ పుడింగ్ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. కొబ్బరి అయితే తీసుకున్నాం కదా, ఇదైతే పైన బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, అదైతే మొత్తం తీసేసుకోవాలన్నమాట, ఏం లేకుండా మొత్తము చెక్క మొత్తం తీసేసుకొని ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోవాలి. మొత్తం అయితే ఇలా చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకున్నాం కదా. మనం ఫస్ట్ అయితే ఇది మెజర్మెంట్ చేసుకోవడానికి ఒక చిన్న కప్పు తీసుకోవాలి. ఎన్ని కప్పులు అవుతావో దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ కప్పుతో కొలుసుకుంటున్నా. మిక్సీ జారి తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. కరెక్ట్గా 2 కప్పులు వచ్చినాయి నాకైతే. ఈ గిన్నెతోటి 2 కప్పులు వచ్చినవి. ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా. ఇలా మెత్తగా అయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం ఇందాక 2 కప్పులు కొబ్బరి తీసుకున్నాం కదా, వాటర్ కూడా 2 కప్పులు పోసుకోవాలి. నేనైతే ఇప్పుడు 2 పోసలేను, ఒక కప్పు పోసి మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు వేసి అయితే వాటర్ వేసి మిక్సీ పట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ టైం కూడా ఇంకో కప్పు కూడా వాటర్ వేసేసుకొని పోసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట, మొత్తం పేస్ట్ లాగా. ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, మెత్తగా పేస్ట్ లాగా. ఇలాంటిది ఒకటి జాలరి, పిండి పట్టే జాలరి కానీ ఏదైనా మనకి జాలగంట కానీ ఉంటే దాంతో ఇట్లా వడగట్టుకోవాలన్నమాట. ఇలాంటివి లేకపోయినా బట్ట వైట్ది ఉంటుంది కదా, అలాంటి బట్ట సహాయంతోనైనా చేసుకోవచ్చు అనమాట. స్పూన్తోని ఇలా నొక్కితే పాలన్నీ కిందకు వచ్చేస్తాయి మనకి. కొబ్బరి ఇలా మొత్తం ఇలా ఒట్టిగా అయిపోయింది కదా, ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవాలి. వాటర్ ఏం లేకుండా ఉంది కదా మనకి. కడాయి పెట్టేసుకొని దాని మీద కొంచెము వేడి చేసి పక్కకు పెట్టేసినామని స్వీట్ అయినా చేసుకోవచ్చు దీంతో. అయితే పడేయాల్సిన అవసరం లేదు, పక్కకు పెట్టేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక కప్పు వాటర్ పోసన్నా మిక్సీ పట్టేసుకోవచ్చు. అలా పట్టుకున్నది అయితే మనకి పనికిరాదు, ఇలా ఉన్నది అయితే పనికి వస్తుంది అనమాట. ఇది తీసి పక్క పెట్టేసుకో. పాలు అయితే మనకి ఇంత చిక్కగా ఉండాలన్నమాట, పల్చగా ఉండొద్దు. పల్చగా ఉంటే మనకి స్వీట్ అనేది అంత బాగా రాదనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని వాటర్ పాలు అనేది కొంచెం సపరేట్ పోసుకోవాలన్నమాట. కొన్ని పక్కకి తీసి వేసుకోవాలి.
తీసుకున్న కొబ్బరి పాలకైతే 4 స్పూన్లు కార్న్ఫ్లవర్ అయితే సరిపోతుంది. ఇట్లా సపరేట్గా ఎందుకు వేసానంటే మనము అన్ని పాలు వేసి కలిపినామనుకో మంచి కలవదనమాట. ఇలా పక్కకి తీసుకొని కొన్ని దాంట్లో కలిపేసుకుంటే మంచిగా వస్తుంది, కలిసిపోతుంది అనమాట. ఉండ మనం స్పూన్తోని ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. ఉండలు ఉంటే మనకి అంత స్వీట్ అనేది అంత కరెక్ట్గా రాదు, పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా ఉండలు లేకుండా కలిపేసాం కదా, మొత్తం ఏం ఉండలు లేకుండా చేసుకోవాలన్నమాట. ఇలా అయితే కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్నది దీంట్లో వేసేసుకోవాలన్నమాట. మనం ఏ కప్పుతోటి అయితే కొబ్బరిగానే తీసుకున్నామో అదే కప్పుతోటి మనము చక్కెర అనేది వేసుకోవాలి. అరకప్పు వేస్తున్నా నేను. మనం తీసుకున్న దానికి అరకప్పు స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది వేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసిన, మంట పెద్దగా పెట్టుకొని కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. మనం కార్న్ఫ్లవర్ వేసినాం కదా, తొందరగా ఉండలు కట్టేస్తుంది అనమాట. కొని కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. మంట చిన్నగా పెట్టుకొని కలుపుకోవాలి, ఉడికించుకోవాలి. ఇదైతే ఇలా బాగా దగ్గరకు పడుతుంది కదా, తొందరగా దగ్గరకు అయిపోతుంది అనమాట. ఒకటే ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, స్వీట్ కూడా తొందరగా అయిపోతుంది. ఈ స్వీట్ అనేది మనం దగ్గర ఉండి చేసుకోవాలి, లేదంటే కొంచెం అటు పోయినామనుకో మనకి కింద అడుగు అంటేస్తుంది అనమాట. కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి స్వీట్ అనేది, పక్కనే ఉండి. కార్న్ఫ్లవర్ కదా, తొందరగా ఉండలు ఉండలు కట్టేస్తుంది అనమాట. ఈ స్వీట్ అనేది ఇంకా కొంచెం దగ్గర పడాలి. మంట మనము చిన్నగా పెద్దగా అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి, లేదంటే పెద్దగా పెట్టేసినా మనం కింద అడుగు అంటేస్తుందని అడుగు అంటుకోకుండా కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఈ స్వీటు కొబ్బరితోటి స్వీటు 2 రకాలు చేసిన, బర్ఫీ చేసిన, కొబ్బరి ఉండలు చేసిన. కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో, కొబ్బరితోటి ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్లో తెలియచేయండి. ఎంత కష్టమైనా కానీ చేసి చూపిస్తా. మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక గిన్నె అయితే తీసుకొని నేను అది గాజు గ్లాస్ తీసుకున్నా, గిన్నె తీసుకున్నా. ఇది తీసుకొని దీనికి నెయ్యి, ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇవేం అప్లై చేసుకోకుండా ఈజీగా వస్తుంది, ఎందుకైనా మంచిది అన్నట్టు నేను ఇట్లా ఆయిల్ అప్లై చేస్తున్నాను అనమాట. అప్లై చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. స్వీట్ అయిపోయింది. మనకి ఇలా ఉన్నప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలన్నమాట. స్టవ్ బంద్ చేసుకొని మనం తీసుకున్న గాజు గ్లాస్ ఉంది కదా, గిన్నె ఉంది కదా, దాంట్లోకి వేసేసుకుందాము. ఒక గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను నేను. అయితే కోకోనట్ పుడింగ్ అయిపోయింది కదా, పూర్తిగా ఒక 2 గంటలు కానీ చల్లారాలి. చల్లారిన తర్వాతనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక 2 గంటల తర్వాత తీసుకొని తినవచ్చు అనమాట. వీడియో అయితే చూసిరు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అది సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీ ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి.